సాగర్ రావు నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం తూముల నరేష్, సూర్మిల్ల వేణు, చిట్ల సత్యనారాయణలు మాట్లాడుతూ 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న దివాకర్ రావు నువ్వు వ్యాపారస్తుల నుండి ప్రతి నెల డబ్బులు వసూలు చేసింది నిజం కాదా అని అన్నారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నువ్వు నియోజకవర్గాన్ని పట్టించుకోకుండా ఉండటం వల్లనే ఈ రోజు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అభివృద్ధి చేస్తున్నాడని, దానిని ఓర్చుకోలేకనే అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుపై చేసిన ఆరోపణలు నిరూపించకపోతే చీర గాజులు తొడిగిస్తామని, నిరూపిస్తే చీర గాజులు తొడుక్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని అన్నారు. ప్రజలు దివాకర్ రావును ఓడించినా కూడా ఇంకా బుద్ధి రాలేదని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ప్రజలు నియోజకవర్గం నుండి నిన్ను తరిమేస్తారని అన్నారు. వ్యాపారస్తులు, కుల సంఘాలు ఇప్పటికే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని అన్నారు. ఈ సమావేశంలో మంచిర్యాల మాజీ మున్సిపల్ చైర్మన్ మామిడిశెట్టి వసుంధర, మాజీ municipal vice chairman Salla Mahesh, block Congress అధ్యక్షులు పోదరి తిరుపతి, మాజీ కౌన్సిలర్లు వేములపల్లి సంజీవ్, రామగిరి బానేష్, సత్యమ్మ, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణ అధ్యక్షురాలు గజ్జల హేమలత, నస్పూర్ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట యశోద, మహిళా కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లవి, పట్టణ ఉపాధ్యక్షురాలు రామగిరి శైలజ, రాష్ట్ర నాయకురాలు ఆర్కల హేమలత, గట్టు స్రవంతి, వివిధ వ్యాపార కుల సంఘాల నాయకులు గుండా సుధాకర్, రమణ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే నిన్నటి రోజున మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు మరొక పిచ్చి లేచిన వాడిలాగా కారు కూతలు మాట్లాడుకుంటూ, పిచ్చి మాటలు మాట్లాడుకుంటూ మా ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే గారిని మరి ఇష్టారీతిన విమర్శించడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ మరి మంత్రివర్గ విస్తరణ నడుస్తుంది, ఇక రేపో మాపో అయిపోతుందన్న తరుణంలో ఇంతకుముందు కూడా దసరా అప్పుడు కావచ్చు, ఆ దీపావళి కావచ్చు, రెండు సార్లు ఎప్పుడైతే మంత్రివర్గ విస్తరణ ఉంటుందో అది తెలుసుకొని ఆ ముందు రోజు ఒక ప్రెస్ సమావేశం ఏర్పాటు చేసి మరి అసలు సంబంధం లేని వాక్యాలు మాట్లాడుతూ, సంబంధం లేని నిరాధార ఆరోపణలు చేస్తూ మరి ఇష్టారీతిన మాట్లాడుతూ రావడం ఇది కొత్త ఏం కాదు. నిన్న కూడా మరి అందరూ చూసిర్రు. ఇక మళ్ళీ మంత్రివర్గ విస్తరణ వస్తుంది, మళ్ళీ ఏదో ఒక రకంగా మరి ప్రేమ్సారావు మీద బురదల కార్యక్రమాలు పెట్టుకోవాలి, అది పేపర్కి రావాలి, ఈ పేపర్ కట్టింగ్స్ అటు పంపించాలి అని ఒక దురుద్దేశంతో ఈ మంచిర్యాల మరి అభివృద్ధి జరగద్దు, మరి నేను ఉన్నప్పుడు ఎట్లుండను, మరి మొత్తం 20 ఏళ్ళు 50 ఏళ్ళు వెనక తీసుకుపోయినా అదేవిధంగా మళ్ళీ 50 ఏళ్ళు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మరి శిలాఫలకమైన పేర్లు మరి ఉంటలేమో ఉద్దేశంతో ఈరోజు నిన్నటి రోజున ఇష్టం రీతిన మరి విమర్శించడం జరిగింది. మేము పూర్తిగా దాన్ని ఖండిస్తూ ఏదైతే ఈరోజు మన మంచిర్యాల పట్టణం కావచ్చు, మంచిర్యాల నియోజకవర్గం కావచ్చు, మంచిర్యాల జిల్లా కూడా అసలు నాకు ఈ మంచిర్యాలలో నాకు ఈ దౌర్భాగ్యం ఏందని చెప్పేసి మంచిర్యాల కూడా బాధపడే మరి స్థాయికి నువ్వు తీసుకొచ్చినావంటే మరి ఈరోజు మంచిర్యాల బాధపడుతుందంటే దానికి కారణం నువ్వు అని చెప్పి మేము చెప్తున్నాం. ఏదైతే నీ పాలన 20 ఏళ్ళ పాలనలో ఇటున్నది అటు జరపకుండా, డెవలప్మెంట్ లేకుండా అసలు మంచిర్యాల అసలు ఇది మంచిర్యాల ఒకప్పుడు మంచిగా ఉండే మంచిర్యాల, అసలు ఈరోజు మంచిర్యాలకు ఇండ్లు కట్టుకుందామంటే మరి భయపడే స్థాయికి వచ్చిందని నువ్వు అన్నావు. అది నిజమే. ఎందుకంటే రోడ్లు లేవు, నీళ్లు లేవు నీ కాలంలో, అందుకే మంచిర్యాల ఎక్కువ మరి ఇక్కడ మరి రేటు కూడా పెరిగిన సందర్భం. కానీ పెద్ద ప్రేమ్ సారావు గారు వచ్చిన తర్వాత ఈ అభివృద్ధి చూసి మరి మంచిర్యాల కూడా మరి 20 ఏళ్ళు 30 ఏళ్ళ మరి నాకు శనిపోయింది. ఈరోజు మా ఎమ్మెల్యే గారు మరి ప్రేమ్ సారావు గెలిచిన తర్వాత ఇప్పుడు అభివృద్ధి ముందు పడుతుంటే నాకు సంతోషంగా ఉందని చెప్పేసి మంచిర్యాల కూడా మరి సంతోషపడుతున్న తరుణంలో నిన్న మళ్ళీ వ్యాఖ్యలు చేసి ప్రజలను భయాందోళనకు గురి చేస్తూ ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి మరి వ్యాఖ్యలు చేస్తూ ఈరోజు మంచిర్యాల ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన సందర్భం. ఏదైతే మంచిర్యాలలో మరి భూములు ఎవరు కొనొద్దు, కొంటే అవన్నీ గుంజుకొని మళ్ళా 2028లో మరి నేను గెలుస్తా, టీఆర్ఎస్ పార్టీకి మళ్ళా గెలుస్తుంది అని మరి పగటికాలు అనుకుంటా ఏదైతే మరి మళ్ళీ నేనే వస్తా అని చెప్పేసి నిన్న రోజులే చెప్పడం ఒక చిన్న పిల్లవాడు కూడా అసలు నవ్వే విధంగా నవరంధ్రాలు మూసుకొని నవ్వే విధంగా నువ్వు నిన్న మాట్లాడినావంటే నీ కొంచెమన్నా సిగ్గుందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఏదైతే గతంలో నువ్వు చేసినావు పాలన, నీ పాలన నచ్చక ఈ ప్రజలు నిన్ను తిరస్కరించి పక్కకు పెడితే మళ్ళీ ఈ సందర్భ అభివృద్ధి తరుణ చెందుతున్న సందర్భంలో నా పేరు ఎక్కడ వినబడతలేదు, నా పేరు పేపర్కి వస్తలేదు అనే ఉద్దేశంతో నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా మరి ఏదైతే మరి చూసుకుంటా పోతే ఈ విమర్శలు నువ్వు నీ ఇష్టారీతిన విమర్శ చేసినావు. నువ్వు అధికారంలో ఉండంగా పోలీసు జాబులు ఎస్ఐలకు రేటింత, సిఐలకు రేటింత, ఎక్స్ఐల రేటింత, ఇది మన కలెక్టరేట్ల మా చేర్పు మార్పులకు ఉద్యోగాలు మా మార్పులకు ఇంత అని ఒక రేటు పెట్టుకొని సంపాదించిన సంపాదన నువ్వు. ఈరోజు ప్రేమ్ సారావు గారు అలాంటి కాదు, ఒక మంచి ఆఫీసులను తీసుకొచ్చి వాళ్ళతోని న్యాయబద్ధంగా ప్రజలకు ఉపయోగపడే పనులు చేపిస్తారు తప్ప నీలాగా నీ ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ అయిన సందర్భాలు ఎస్ఐలు కూడా ఎదుర్కొన్న సందర్భాలు ప్రజలందరూ మరి ఈరోజు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకున్న సందర్భాలు అవన్నీ నీకు గుర్తురావు. కేవలం ప్రేమ్ సారావు గారే గుర్తొస్తారు. ఇలా ప్రేమ్ సారావు గారు బెడ్రూమ్లో మాట్లాడుకున్న విషయాలు కూడా మరి నేను బెడ్రూమ్లో ఉన్నట్టుగా నిన్న మాట్లాడినావంటే నువ్వు ఎంత మంచిగా అబద్ధాలు నేర్చి మరి ప్రజలకు కళ్ళగట్టినట్టు చెప్దామనే ప్రయత్నం చేసినావు. పప్పులో కాలేసినట్టు ఆ సందర్భంలో ప్రజలందరూ తెలుస్తుంది. ఇవాళ వ్యాపారస్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, అన్నీ కూడా అన్నీ గమనిస్తున్నారని చెప్పేసి మేము చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు అధికారంలో ఉన్నా కూడా మరి ఇటు అది ఏది ఇటు ఉద్యోగుల దగ్గరనే కాకుండా ఏదైతే మరి కేటీఆర్ బర్త్డేకు స్మైల్ గిఫ్ట్ కింద 20 లక్షల అంబులెన్స్ను మరి ఎవరి ద్వారా కొనిచ్చినావు మాకు అందరూ తెలియదా? ఎవరి ద్వారా కొనిచ్చినావు తెలియదా? ఇటు పత్రికా మిత్రులు తెలుసు, ఇటు ప్రతి ఒక్కరు తెలుసు. 20 లక్షల రూపాయలు తీసుకొని మంచిర్యాల మార్కెట్ కమిటీ చైర్మన్గా మరి ఒక వ్యాపారస్తులకు అంటగట్టిన విషయం తెలియదా? అది మార్కెట్ కమిటీ చైర్మన్ ఎవరికి ఇవ్వాలి? ఒక రైతుకి ఇవ్వాలి. అలాంటి సందర్భం పక్కకు పెట్టి డబ్బుల కోసం అమ్ముకున్న మరి చరిత్ర నీది.
ఏదైతే నిన్న జరిగినటువంటి పత్రికా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పిచ్చిలేసిన దివాకర్ రావు ఆయన ఒక ప్రెస్ మీట్ పెడుతూ మరొకసారి మా ప్రేమ్ సాగర్ రావు గారిని విమర్శించడం జరిగింది. మరి ఇదే పత్రికా మిత్రుల ద్వారా, ఈ మీడియా ద్వారా ఆ పిచ్చిలేసిన దివాకర్ రావుకు కొన్ని మేము బహుమతులు ఇద్దామని అనుకుంటున్నాం. ఏదంటే ఈనో ఇది ఒక 3 పూటలు వాడు రోజు. ఎందుకంటే ఇది మా ప్రేమ్ సాగర్ రావు గారు చేసే అభివృద్ధిని ఓర్వలేక కడుపు మంటతో, కడుపు అక్కసుతో ఇలా ప్రేమ్ సాగర్ రావును విమర్శించాలి, విమర్శిస్తేనే మేము జనాల్లో ఉంటాం, జనాలు మమ్మల్ని గుర్తిస్తారని చెప్పేసి ఒక పిచ్చి కలలు కంటూ పిచ్చివాడి లెక్క పిచ్చి లేచినట్టు ఒక పిచ్చి కూతలు కూస్తున్నావు దివాకర్ రావు. గుర్తుపెట్టుకో, ఇలా నువ్వు ఎన్ని విషయాలు చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ప్రజలు ఖచ్చితంగా మా ప్రేమ్ సాగర్ రావు వైపే ఉన్నారు. ఇంకో విషయం కూడా చెప్తున్నా ఇదే సందర్భంగా విజిత్ కూడా చెప్తున్నా, దయచేసి మీ నాన్నని ఏదైనా మంచి ఒక హాస్పిటల్లో చూపించు. ఇంకొన్ని రోజులు ఇట్లే వదిలేసినావు అనుకో మీ నాన్నకు పిచ్చిలేసినట్టున్నది. దయచేసి విజిత్ నీకు అంటే మేము కూడా ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు 4 సార్లు ఎమ్మెల్యే చేసిన ఆయనను ఒక పిచ్చి వాళ్ళగా వెళ్ళిపోతాడంటే మేము కూడా తట్టుకోలేము. ఎందుకంటే ఏదో ఎంతో కొంత చేసి ఉండవచ్చు, ఏం చేయలే ఆయన కానీ ఏదో చేసి ఉండవచ్చు. కానీ నువ్వు మీ నాన్నను హాస్పిటల్లో చూపించు. హాస్పిటల్లో చూపిస్తే దానికి అయ్యే ఖర్చు కనుక ఏదైనా ఉంటే మా ప్రభుత్వం ద్వారా మా ఎమ్మెల్యే గారికి చెప్పి, ప్రేమ్ సాగర్ గారికి చెప్పి ఎల్ఓసి ఇప్పించి ఆ వైద్య ఖర్చులు కూడా మేమే భరిస్తాం అని చెప్పి చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం అంటే నిజంగా చెప్తున్నాం, ఎంతసేపు ప్రేమ్ సాగర్ రావు అది చేసిండు ఇది చేసిండు ఇట్లా అట్లా అని ఒక నిరాధారణమైన మాటలు ఇవి తప్ప నీకు ఇంకొక మాట రాదు. మేము ఎన్నోసార్లు చెప్పినాం, కట్టద్దురా అక్కడ కట్టద్దురా మాతా శిశు హాస్పిటల్ కట్టద్దురా అని చెప్పినాం. అయినా కూడా వినకుండా అక్కడ కట్టినాం. కట్టిన వల్ల ఏమైంది, అందరు పాపం ఆడబిడ్డలు, పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలు, వీళ్ళందరికీ ఇబ్బంది కలిగింది. ఇవాళ దాన్ని మేము ఐబీలో ఇలా మంచి హాస్పిటల్ కడితే ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నామని చెప్పేసి ఓర్వలేక ఇలా ప్రేమ్ సాగర్ రావుని కట్టినవి కూలగొడుతున్నారు అంటున్నాం. అదేవిధంగా రోడ్లు కూలగొడతాండు, ఇల్లు కూలగొడతాండు, ఐలాండ్లు కూలగొడుతున్నారు అంటే అవును, నువ్వు తీసుకున్న పిచ్చి నిర్ణయం వల్ల, నీ తలమాసిన నిర్ణయాల వల్లనే ఇవాళ మేము ఈ పరిస్థితి తీసుకురావాల్సి వచ్చింది. ఇలా 20 సంవత్సరాలు నువ్వు పాలించి ఇలా మన మంచిర్యాల ఏదైతే నస్పూర్ నుంచి మొదలు పెట్టుకొని దండపల్లి దాకా ఇలా ఈ ప్రాంతాన్ని వెనుకబడేలాగా చేసినావు. ఇలా నీ అనాలోచిత నిర్ణయం వల్లనే ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేకపోయింది. ఇలా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచిన వెంటనే ఇలా ప్రజల్లోకి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తే ఓర్వలేక ప్రేమ్ సాగర్ రావు గారి మీద ఆరోపణలు చేస్తున్నాం. ఏదైతే ఎన్జిఓస్ గురించి మాట్లాడుతున్నాం, ఎన్జిఓస్ ఎప్పుడు మొదలైంది? నువ్వు ఎమ్మెల్యే అయినప్పుడు మొదలైంది. ఎన్జిఓస్ నిన్ననో మొన్ననో మొదలైంది కాదు కదా. నస్పూర్లో ఎన్జిఓ ఎప్పుడో మొదలైంది. ఆ ఎన్జిఓలో ఎవరు డబ్బులు తీసుకున్నారు? నువ్వు తీసుకున్నావు, నీ కింద ఉన్న నాయకులు తీసుకున్నారు, నీ బినామీలు తీసుకున్నారు. ఇలా నీకు సంబంధించిన చైర్మన్ అందులో ఒక 2 ప్లాట్లు ఆ ఎన్జిఓస్ తోటి ఒప్పందం చేసుకున్నారు. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నీ దగ్గర ఆధారం ఉంటే నువ్వు మాట్లాడు. ప్రేమ్ సాగర్ రావు డబ్బులు తీసుకున్నాడు అంటున్నావు కదా, నీ దగ్గర నిజంగా ఆధారాలు ఉంటే మాట్లాడు. ఆధారాలు లేకుంటే ఎట్లా మాట్లాడతావు దివాకర్ రావు? అదేవిధంగా 5 ఎకరానికి వెంచర్ పెడితే ఎకరానికి 5 లక్షలు వసూలు చేస్తున్నారు. ఎవర్రా డబ్బులు ఇచ్చింది? ఎవర్రా నీకు చెప్పింది? నీకు చెప్పినారా ఎవడన్నా 5 లక్షలు ఇచ్చినామని, ఎకరానికి 5 లక్షలు ఇచ్చినామని నీకు చెప్పినారా? ఎవర్రా డబ్బులు ఇచ్చింది? ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, ఎలాంటి ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నావు. ఇంకోసారి కనుక నువ్వు అట్లా మాట్లాడితే ఊరుకునేది లేదు. అదేవిధంగా ఇవాళ సీతారాంపల్లి 26 సర్వే నెంబర్ల పట్టాలు ఇచ్చిరని చెప్పి, అవును, అక్కడ ఏదైతే ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారు అక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. అక్కడే కాదు, నస్పూర్ అంతటా ఇచ్చినాం. కానీ అక్కడ కొన్ని కోర్టు కేసుల ద్వారా ఆ ఇష్యూ అనేది కోర్టులో ఉంది. ఆ కోర్టులో ఉన్నప్పుడు అది కోర్టు అక్కడ ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళు చూసుకుంటారు. దాన్ని కూడా మా ప్రేమ్ సాగర్ రావు రుద్దుతున్నాం. ఖచ్చితంగా మా ప్రేమ్ సాగర్ రావు గారి మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా నస్పూర్లో ఎవరికైతే మేము పట్టాలు ఇచ్చినామో మొదటి ప్రయారిటీ కింద ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు కానీ ఏదైనా ప్రభుత్వ పథకం వాళ్ళకే అందేలాగా చేసి ఆ చర్యలు తీసుకుంటుండు మా ప్రేమ్ సాగర్ రావు గారు. అదేవిధంగా గంజాయి గురించి మాట్లాడుతూ, అసలు వాస్తవంగా గంజాయిని మన మంచిర్యాలకు పరిచయం చేసిందే నువ్వు, నీ కొడుకు. ఈ విషయం యావత్ మంచిర్యాల అందరికీ, అంత ప్రజానికానికి అందరికీ తెలుసు. నువ్వు గంజాయిని మన మంచిర్యాలకు అలవాటు చేసి మద్యం మత్తులో కొంతమంది యువకుల్ని నీ వెంట తిప్పుకొని వాళ్ళు ఇలా బంగారు భవిష్యత్తుని నాశనం చేసింది నువ్వు. ఇవాళ ఈ ఐలాండ్లు కట్టడం వల్ల కొంతమంది చనిపోయారు. వాళ్ళ పిల్లల నిండు జీవితాన్ని నువ్వు బలి కోరుకున్నావు నీ తప్పుడు నిర్ణయాల వల్ల. ఇవాళ ఏదైతే కమిషన్లు వస్తలేవు, ఇవన్నీ బంద్ అయిపోయినాయి. ఆయనకి 20 సంవత్సరాలు ఇదే అలవాటై వచ్చే ఇన్కమ్ అనేది అంటే వచ్చే రాబడి పోయి ఏం మాట్లాడాలో తెలియక, ఏం చేయాలో తెలియక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు దివాకర్ రావు. అరే దివాకర్ రావు, గుర్తుపెట్టుకో, ఇలా ప్రజలు ఖచ్చితంగా మా ప్రేమ్ సాగర్ రావు గారి పైన ఉన్నారు. ప్రేమ్ సాగర్ రావు గారి మీద నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో మంచిర్యాలను ఏ రకంగా అభివృద్ధి చేయించుకోవాలనే విషయం మాకు తెలుసు. ఖచ్చితంగా ప్రజలు కూడా నువ్వు అంటున్నావు కదా మళ్ళీ మేము వస్తాం, మా ప్రభుత్వం వస్తుంది, అసలు మళ్ళీ నీకు టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. జనాలు నిన్ను ఇళ్లలో కదా వాడలలో కూడా తిరగనిచ్చే పరిస్థితి లేదు. జనాలు నీకు అసలు ఓటేసే పరిస్థితిలో కూడా లేరు. ఖచ్చితంగా మా ప్రేమ్ సాగర్ రావు గారినే గెలిపేందుకు సిద్ధంగా ఉన్నారు. ఏదైతే మహాప్రస్థానం అతి తక్కువ రోజుల్లో మహాప్రస్థానం నిర్మించడం జరిగింది. అక్కడికి మొన్న జరిగినట్టు శివరాత్రి కార్యక్రమంలో చాలా వేలాది మంది ఆ మహాప్రస్థాన్ని సందర్శించారు. అక్కడ సందర్శించి చాలా బాగుంది, ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఒక గుడి కంటే అద్భుతంగా ఉందని చెప్పేసి వేలాది మంది ప్రజలు దాన్ని ప్రశంసించారు. అలాంటి ప్రశంసలు నీ చెవిలోకి పడేసరికి నీకు పిచ్చి లేచి అయ్యో ఇలా అన్ని ఇట్లాంటి కార్యక్రమాలు ప్రేమ్ సాగర్ రావు చేసుకుంటూ వెళ్తే మరి నాకు రానున్న రోజుల్లో మనుగడ ఉండదని చెప్పేసి ఒక పిచ్చి కూతలు కూస్తూ ప్రేమ్ సాగర్ రావు గారి మీద విమర్శన చేస్తున్నావు. ఇదే మీడియా ద్వారా ఏదైతే నువ్వు ప్రేమ్ సాగర్ రావు మీద ఆరోపణలు చేసినావో ఖచ్చితంగా చెప్తున్నాం, నీకు కొద్ది రోజులు టైం ఇస్తున్నాం. ఏదైతే నువ్వు ప్రేమ్ సాగర్ రావు మీద ఆరోపణలు చేసినావో ఆ ఆరోపణలు కనుక నిరూపిస్తే తెల్లారి నుండే నేను ఈ చీర గాజులు వేసుకొని తిరుగుతా. నిరూపించకపోతే నువ్వు తిరుగుతావా? నువ్వు నిరూపించకుంటే నువ్వు తిరుగుతావా? ఇదే చీర గాజులు వేసుకొని నువ్వు మంచిర్యాల వీధుల్లో తిరుగుతూ మంచిర్యాల ప్రజలకు సమాధానం చెప్పాలి. నువ్వు తప్పైందని చెప్పాలి. ఐబీకి వచ్చి ప్రేమ్ సాగర్ రావు గారి మీద చేసిన నేను చేసిన తప్పుడు వ్యాఖ్యలు అని చెప్పేసి నువ్వు చెప్పాలి. ఒకవేళ నువ్వు కనుక ఈ ఆధారాలు కనుక నిరూపిస్తే నేను ఇదే చీర గాజులు వేసుకొని తిరుగుతా. నీకు దమ్ముందా దివాకర్ రావు? నీకు నిజంగా దమ్ముంటే నువ్వు ఏదైతే ఆరోపణలు చేసావో ఆరోపణలు నిరూపించు. నీ గతంలో నువ్వు చేసిన నువ్వు ఎన్ని తప్పుడు పనులు చేసినావో అవన్నిటికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము నిరూపిస్తాం. నువ్వు సిద్ధమా చెప్పు. సిద్ధమైతే రేపు నువ్వు వస్తావో నీ నాయకులు వస్తారో మీడియా ముందుకు రారి. ఈ ఛాలెంజ్కి నేను సిద్ధంగా ఉన్నా. మీ నాయకులు కనుక సిద్ధమైతే నువ్వు రా, ఒకవేళ మా ప్రేమ్ సాగర్ రావు గారు కనుక ఎక్కడైనా ఈ గెలిచిన ఈ సంవత్సరాల కాలంలో ఎక్కడైనా తప్పు చేస్తే ఈ చీర గాజులు వేసుకొని నేను తిరుగుతా. ఒకవేళ తప్పు చేయనట్లయితే నిరూపించలేకపోతే మరి నువ్వు తిరుగుతావా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకోసారి కనుక మా ప్రేమ్ సాగర్ రావు గారి గురించి తప్పుడు వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇదే మంచిర్యాల ఉరికించుకుంటా కొడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి మంచిర్యాల శాసనసభ్యులు పెద్దలు కొక్కిరాల ప్రేమసాగరరావు గారి మీద మహాప్రస్థానం పేరిట డబ్బులు వసూలు చేసి జేబులు నింపుకుంటుండని చెప్పి ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసి మాట్లాడాడో దాన్ని మేము కుల సంఘాల తరఫున తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. దివాకర్రావు గారు, మీరు మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. మహాప్రస్థానం పేరిట కుల సంఘాలు బెదిరిస్తే కుల సంఘాలు ఎందుకు భయపడతాయి, ఎందుకు డబ్బులు ఇస్తారు ప్రేమసాగరరావు గారికి నాకు అర్థం కావట్లేదు. ఈ సంస్కృతి బహుశా గతంలో నువ్వు ఇదే మహాప్రస్థానం కోసం ఏదైతే శ్మశాన వాటిక నిర్మాణం కోసం 1,20,00,000 రూపాయలు వ్యాపారస్తుల్ని బెదిరించి వసూలు చేసి దండుకొని 30-40 లక్షలు కూడా పెడితే అక్కడ ప్రాంతంలో దొరికే భూమికి 1,20,00,000 ధర వేసి ప్రతి వర్షాకాలం గోదావరిలో ముంపుకు గురయ్యే ప్రాంతాన్ని కొనుగోలు చేసి శ్మశాన వాటిక కట్టి దులుపుకుందామని చెప్పి నువ్వు చేసిన కార్యక్రమం బెడిసి కొట్టడం వల్ల నీ చేతులకు వచ్చిన డబ్బులు తిరిగి ఇచ్చినందుకు నీకు నిద్ర పట్టట్లేదా? మరి ఆ సంస్కృతి నీది కాబట్టి నీకు ఆలోచనలు వస్తున్నాయని చెప్పి మేము అనుకుంటున్నాం. మరి గతంలో నువ్వు బెదిరిస్తే వీళ్ళు డబ్బులు ఇచ్చిందైతే ఈ రోజు కూడా అది నిజమే. గతంలో నువ్వు తీసుకున్న డబ్బులు నువ్వు తినడం కోసం వసూలు చేసినావంటే ఈరోజు మేము కుల సంఘాల తరపున స్వచ్ఛందంగా ముందుకొచ్చి, అది కూడా మంచిర్యాల వెల్ఫేర్ సొసైటీ పేరిట వైశ్య సంఘం, మార్వాడి సంఘం, మున్నూరు కాపు సంఘం, తర్వాత మన వెల్మ సంఘం, తర్వాత ఆర్యవైశ్య అందరు కూడా అన్ని సంఘాలు, పెరక సంఘం, దాదాపు 11-12 సంఘాలు ఇవరకు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము కూడా ఒక మంచి కార్యక్రమంలో భాగస్వాములం అవుతాము. ఆ కార్యక్రమం ఏంటిదంటే ప్రేమసాగరరావుకు డబ్బులు ఇచ్చుడు కాదు. ప్రేమసాగరరావు గారు నువ్వు చేయలేని పని అంటే 20 సంవత్సరాలు నువ్వు 40 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి 1,00,000 జనాభా ఉన్న మంచిర్యాల ప్రాంతానికి ఒక్క శ్మశాన వాటిక కూడా కట్టలేక నువ్వు ఫెయిల్ అయినా చూడు, దాన్ని తక్షణమే ఈ ప్రజలకు అందించాలనే భావనతోటి గెలిచిన 9 నెలలకు మొదలుపెట్టి సంవత్సరం 15 నెలల లోపల పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి 4 ఎకరాలలో 4 ఎకరాలు అది కూడా కొనుగోలు చేసింది కాదు, నీలాగా వసూలు చేసి గతంలో ఉన్న ప్రభుత్వ భూమే భూదాన్ బోర్డుకు సంబంధించిన 4 ఎకరాలు తీసుకొని మరి 100 ఫీట్ల 80 ఫీట్ల రోడ్డుకు, కాలేజ్ రోడ్డుకే మరి ఈస్ట్ ఫేసింగ్లో బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రంలో కాదు ఆల్ ఇండియాలో కూడా నెంబర్ 1 నెంబర్ 2 లెవెల్లో ఇవాళ అది నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇది హర్షించదగ్గ విషయం. ఈ సందర్భాన్ని గుర్తు చేసుకొని ప్రజలందరూ హర్షిస్తూ ఉంటే నువ్వు దాన్ని చూసి ఓర్వలేక, చూసి జీర్ణించుకోలేక, అరే ఇంత మంచి కార్యక్రమం చేస్తా నీ పేరు మంచిగా వస్తుంది అని చెప్పి దీనికి ఒక బురద జల్లడం కోసం దీన్ని దుర్బుద్ధితోటి నువ్వు కుల సంఘాల దగ్గర డబ్బులు వసూలు చేస్తానని చెప్పి అంటున్నావు. ఇగో ఇక్కడ మేము అందరం కూడా కూర్చున్నాం. ఇక్కడ మార్వాడి సంఘం, వైశ్య సంఘం, మున్నూరు కాపు సంఘం, ఇంకా మిగతా మిత్రులు మరి అది మన తిరుపతి వేయరు, మురళి వాళ్ళు, పెరగ సంఘం తరపున మేమందరం కూడా ఇక్కడే ఉన్నాం. మమ్మల్ని ఒక్క రూపాయి కూడా ప్రేమ్ సాగర్ రావు అడగలేదు. ఈ నిర్మాణం మంచిగా జరిగింది సార్, చాలా బాగుంది అన్న సందర్భంలో వారు ఒక ఆలోచన చేయడం జరిగింది. ఇది చాలా బాగా చేసినాం కానీ ఇంత పెద్ద మెయింటైన్ చేసుడు కష్టం అవుతుంది, ప్రభుత్వ పరంగా ఒక్కొక్క నాయకుడి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇవాళ నేను ఉండొచ్చు, నేను రేపు లేకపోవచ్చు, ఇంకా వేరే వాళ్ళైనా రావచ్చు. కానీ పేదవారికి ఉచితంగా దహన క్రియలు ఇక్కడ జరగాలి. నేను ఏదైతే నిర్మాణం చేసినో ఈ నిర్మాణం శాశ్వతంగా నిలబడాలి, ఇది మెయింటైన్ చేయాలంటే కొంత ఖర్చుతో కూడుకున్నది. మరి దీన్ని ఎవరన్నా స్వచ్ఛంద సంస్థలు కానీ కుల సంఘాలు కానీ ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖుషితోటి వారు ఏమైనా డబ్బులు ఇస్తే దాన్ని మనం అది కూడా మీరే ఎవరైతే దాతలు ఇస్తారో వాళ్ళే ఒక చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా మీరే మీ స్వశక్తులతో ఖర్చు పెట్టి ఇది మెయింటైన్ చేస్తే భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది, పేదవారికి ఉపయోగపడుతుంది అని చెప్పి భావనతోటి ఒక సలహా ఇస్తే ఈ సలహా చాలా బాగుందని చెప్పి మేమందరం కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళం, సంఘం అధ్యక్షులు మేము అందరం కలిసి కూర్చొని ఎమ్మెల్యే గారు చెప్పిన ఆలోచన చాలా బాగుంది. ఇది మనం ఎన్నో వేస్ట్ ఖర్చులు చేస్తున్నాం, మన వంతుగా 5,000 10,000 ఖుషితోటి ఇచ్చిన వాళ్ళను మన సంఘం తరపున 50,000 లక్ష మనిషికి 10,000 ఎవరైనా దాతలు ఉంటే ఇస్తే అవి కూడా మనం అందిస్తే మన సంఘం కూడా ఈ మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్నట్లు అవుతుందని చెప్పి ఒక అభిప్రాయం అవకాశంగా మేము భావించి మేము ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీటింగ్ పెట్టుకున్న తర్వాత మంచిర్యాల వెల్ఫేర్ సొసైటీ పేరట ఒక కమిటీ మేము అధికారికంగా దాన్ని చేసినాం. ఎందుకంటే డబ్బులు దుర్వినియోగం కావద్దని ఎమ్మెల్యే గారు చెప్పిన సలహా మేరకు ఒక్క రూపాయి కూడా ఇలా దుర్వినియోగమైన ఆ పేరు నాకు వస్తుంది, నీలాంటి మూర్ఖుడికి ఇట్లనే విమర్శిస్తున్న ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అంతే, ఇంతతోటే లక్షలు కోట్లు వచ్చినట్టు ప్రేమ్ సాగర్రావు దండుకున్నట్టు తిన్నట్టు చేసింది. కానీ ఫస్ట్ 2 లక్షల రూపాయలు ప్రేమ్ సాగర్రావు గారే ఇగో నా చేతుల మీద నేను లక్షల రూపాయలు ఇస్తున్నాను, నేను ఇచ్చింది మీరు ఎవరైనా ఖుషితోటి మీరు ఏమని ఇవ్వండి, ఆ డబ్బులు మాత్రం మీరు ఒక రూపాయి వృధా కాకుండా ఒక చీపురు కట్ట కొన్నా, ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టినా, 10 పైసలు కొన్నా అది రిసిప్ట్ తోటి దాన్ని ఆఫీసులో పెట్టండి, మీరే నిర్వహించండి. 15 రోజులకు ఒక మీటింగ్ పెట్టుకోండి, నెలకు ఒక జనరల్ బాడీ సమావేశం పెట్టుకోండి, ఒక్క రూపాయి దుర్వినియోగం కావద్దు. ఆడికి వచ్చిన ప్రతి ఒక్కరికి సేవలు మనం అందించాలి, ఎవరు బాధపడద్దు. ఎందుకంటే ఈ రోజులల్లా కిరాయిలలో ఉంటే వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే ఆ డెడ్ బాడీని కూడా హాస్పిటల్ నుంచి ఇంటికి రానియని సందర్భాలు, వారికి ఎక్కడికి పోవాలో అర్థం కాని పరిస్థితి. అలాంటి వారికి అక్కడ కూడా వసతులు ఏర్పాటు చేయాలి. మనం ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా దహన క్రియలు చేసి మనం పంపించిన రోజే మీరందరూ కూడా నిజమైన సేవా కార్యక్రమాలు చేసిన వారు అవుతారు. తద్వారా నాకు కూడా మంచి పేరు వస్తుందని చెప్పి వారు సలహా ఇవ్వడము మేము ముందుకు రావడం జరిగింది తప్ప నీలాగా దుర్బుద్ధితోటి నీ ఆలోచన అన్నట్లే ఉంటాయి. గతంలో అధికారుల దగ్గర లక్షలు లక్షలు తీసుకున్నావు, 1,20,00,000 తీసుకొని సంవత్సరం అంతా నీ దగ్గర ఉంచుకొని మళ్ళీ ఓడిపోయిన తర్వాత పరువు పోతుందని చెప్పి అందరు నిలదీస్తే అప్పుడు డబ్బు రిటర్న్ ఇచ్చినాం.